నమస్తే అండి. VRUCHIKA RASI వారికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారికి సెప్టెంబర్ నెలలో స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించండి. మీకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఎటువంటి పనులు మొదలుపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. మీకు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీకు రావాల్సిన బకాయిలు వసూళ్లవుతాయి. మీరు మంచి తెలివి, నైపుణ్యంతో ఉండడం వల్ల ఎటువంటి సమస్యనైనా సునాయాసంగా ఎదుర్కొంటారు. మీరు ఆర్థికంగా ఎదగడానికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. సద్వినియోగం చేసుకోండి. మీకు పెండింగ్లో ఉన్న పనులు అతి తొందరగా పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. మీ చేతులతో ఎవరికీ రుణాలు ఇవ్వకండి. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఆధ్యాత్మికంగా ముందుకు సాగండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. మంచి శుభవార్త వినే సమయమనే చెప్పవచ్చు. మీ పనులు మీరే స్వయంగా చేసుకోండి. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమనే చెప్పవచ్చు. మీరు బాధ్యతగా ఉండే సమయమనే చెప్పవచ్చు. కొన్ని పనుల్లో మీరే కీలక పాత్ర పోషిస్తారు. ఇళ్ళు, స్థలాలు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి మంచి సమయం, కొనుగోలు చేసే సమయమని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. నూతన వ్యాపారస్తులకు ఇది మంచి సమయం. పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. శత్రువులు కూడా మిత్రులుగా అవుతారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. జీవిత భాగస్వామి వల్ల మీకు మంచి సపోర్ట్ లభిస్తుంది. కొత్త వాహనాలు కొనే సమయానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు శివుణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.